పరిషత్ అధ్యక్షులు పాండురంగారావు గారిని సంక్షిప్తంగా తమ సందేశం అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ కళాపరిషత్ గత 3 సంవత్సరాల కంటే భిన్నంగా ఈ 4వ సంవత్సరం మనం చివరి రోజులకి అడుగుపెట్టాం. ఈ సంవత్సరం ఎంతో వైభవంగా ఘనంగా ఈ పరిషత్ జరుగుతుంది. నాటకం కేవలం వినోదం మాత్రమే కాదు, నాటకం ప్రశ్నిస్తుంది, ఆ ప్రశ్నకు సమాధానం చెప్తుంది. నాటకం సమాజంలోని సమస్యలను ఎత్తి చూపుతుంది, ఆ సమస్యలకు పరిష్కారం కూడా చూపుతుంది. సమాజంతో నాటకం ఎలా ఉందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గత సంవత్సరం మనం ఇక్కడ జనరల్ బోగీలో అనే ఒక నాటికని ప్రదర్శించాం. ఆ నాటిక మొట్టమొదటిసారిగా మన పరిషత్తులో ప్రదర్శించడం జరిగింది. క్లుప్తంగా ఆ నాటిక సారాంశం ఏంటంటే, ఇండియన్ రైల్వేలో రిజర్వేషన్ బోగీలు, ఏసీ బోగీల్లో ప్రయాణించే ప్రయాణికులకు ఆధార్ కార్డుతో సహా అన్ని డేటా మన ఇండియన్ రైల్వే దగ్గర ఉంటుంది. కానీ అదే రైల్లో ప్రయాణించే జనరల్ బోగీ ప్రయాణికులకు ఇండియన్ రైల్వేలో ఎలాంటి డేటా ఉండటం లేదు. సపోజ్ దురదృష్టవశాత్తు ఆ ట్రైన్కి యాక్సిడెంట్ జరిగితే జనరల్ బోగీల్లో ఉన్న ప్రయాణికుడికి ఎలాంటి పారితోషికం కానీ ఏమి, గవర్నమెంట్ ఓన్లీ ఏసీ బోగీల్లో వాళ్ళకి, రిజర్వేషన్ బోగీలో వాళ్ళ డేటా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నారు. జనరల్ బోగీలో ప్రయాణించే ప్రయాణికులకి కనీసం వాళ్ళు మరణించినా కానీ ఎవరు మరణించారు ఏందో తెలియటం లేదు అనేది ఆ నాటిక సారాంశం. అది మన దగ్గర నుండి మొదలై 2 తెలుగు రాష్ట్రాల్లో మొత్తం దాదాపు 40-50 ప్రదర్శనలు జరిగి ఆ పాయింట్ మీద చాలా చర్చ జరిగింది. ప్రస్తుతం ఇండియన్ రైల్వే మినిస్టర్ దగ్గర ఆ ఫైలు జనరల్ బోగీలో ప్రయాణికుల డేటా తీసుకోవడానికి సాధ్యాసాధ్యాలు చూడండి అని రైల్వే మినిస్టర్ దగ్గర ఆ ఫైలు ఉందిగా. అది నాటకం యొక్క గొప్పతనం.
ఇక మన అభిమాన నాయకులు, మన అందరి ప్రీతమ నాయకులు ఇద్దరు మన వేదిక మీద ఉన్నారు. వారిద్దరూ కలిసి మన గ్రామానికి ఇదే మొదటిసారి రావటం. సరే, ఇప్పుడంటే అధికారంలో ఉన్నాం, అన్నీ ఫండ్స్ తీసుకొస్తున్నారు, అభివృద్ధి పనిలో పయనిస్తున్నారు. కానీ వీరిద్దరూ కలిసి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ప్రయాణించి వారు చేసిన పార్టీకి కానీ సేవ మనం మరవకూడదు ఎప్పుడు. అప్పుడు వందల కోట్ల పెనాల్టీలు వేసినా, కంపెనీలు మూయిస్తామని బెదిరించిన ధైర్యంతో నిలబడి వీరిద్దరూ కలిసి ప్రకాశం జిల్లా పార్టీని ముందుకు నడిపారు. దాంతో స్టేట్లోనే ఆదర్శంగా నిలిచి వీళ్ళిద్దరూ మన పార్టీకి ఎంతో ముందుకు నడిపారు. మనందరూ గుర్తుంటే ఉండుంది, పార్టీ కొంచెం దీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మొదటిసారిగా ఒంగోలులో జరిగిన మహానాడుతో పార్టీకి ఊపు వచ్చింది. ఆ రోజు నుంచే పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి, పార్టీ మనం వస్తామని. దాని వెనుక వీరిద్దరి కృషి ఎంతో ఉంది. కాబట్టి ఇలాంటి ఇద్దరు నాయకులు మన ప్రాంతంలో ఉండటం మన అదృష్టం. మరి వీరిద్దరూ ఇలాగే లైఫ్ టైం మన పాలకులుగా ఉండాలని, త్వరలో మా ఎమ్మెల్యే గారికి కూడా మంత్రి పదవి లభించి వీళ్ళిద్దరూ రాష్ట్రానికి సేవ లైఫ్ లాంగ్ చేయాలని మా ఎన్టీఆర్ కళా పరిషత్ ఘనంగా కోరుకుంటుంది. ఇక మనం ఎన్టీఆర్ పేరుతో ఈ పరిషత్ నడుపుతున్నాం. ఈ పరిషత్కి ఖచ్చితమైన ఆత్మీయ అతిథి మన జనార్దన్ గారు. ఎన్టీఆర్ లెగసీని యువతరానికి పరిచయం చేయాలని ఆయన తపన చాలా అభినందనీయం. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన పరిషత్తుకు రావటం మన అందరి అదృష్టం. మన పరిషత్ మొట్టమొదటిసారి ప్రారంభించింది ఎన్టీఆర్ అభిమాని వైఎస్ చౌదరి గారు. ఇలా ఇంకా సార్ కూడా ఎన్టీఆర్ అభిమానిగా ఉన్నారు. ఈరోజు ఆయన రావటం మన అందరి అదృష్టం. అలాగే మాలకొండయ్య గారు నిజాయితీ గల ఆఫీసరు. మాలకొండయ్య గారు ఆర్టీసీలో చేసినప్పుడు ఎన్నో సంస్కరణలు చేశారు. అలాగే మన వాలేశ్వరరావు గారు, ఈరోజు మన అవార్డు గ్రహీత వాలేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారిని ఒక యూత్కి దగ్గర చేసిన వ్యక్తి మన వాలేశ్వరరావు గారు. అప్పట్లో ఎన్టీఆర్ ట్రెండ్ డ్రెస్సులు ఉండేవి, bottom pant, bell bottom pants అని. ఒక యూత్ని దగ్గర చేసిన వాలేశ్వరరావు గారిని ఈరోజు మనం ఘనంగా సన్మానించుకోవటం మా పరిషత్కి, మాకు, మా గ్రామానికి గర్వంగా భావిస్తూ, ఈ 2 సంవత్సరాల్లో మా గ్రామానికి ఈరోజు చూసాం ₹1 కోటి పైగా పనులు. అలాగే ఈ మధ్యనే గుడికి ₹1 కోటి శాంక్షన్ చేయించారు. మా ఎమ్మెల్యే గారికి మా గ్రామం అంటే ఎంతో, ఎప్పుడు ఏమడిగినా కానీ ముందుగా ఇస్తూ ఉంటారు. ఇలాగే మా గ్రామాన్ని ఇంకా ఈ 2 సంవత్సరాలు దాదాపు ఏ పని అడిగినా కానీ ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చివరిగా ఒక విషయం, మా కుటుంబం దాదాపు 42 సంవత్సరాల నుంచి పార్టీకి ఉంది. ఎవరు ఎటు మారినా మేము పార్టీని కనిపెట్టుకునే ఉన్నాం. ఎప్పుడు మేము ఎవరిని కూడా మా సొంత పనులకు కానీ ఎవరిని ఇంతవరకు మాకు ఇది సొంతంగా ఇది చేసి పెట్టండి అని కానీ ఎప్పుడూ అడగలేదు. మేము ఎప్పుడు అడిగినా పార్టీ కోసం, గ్రామం కోసమే తప్పితే ఎప్పుడు ఈ పరిషత్ నిర్వహిస్తున్నా కానీ ఏం చేసినా మేమంతా పార్టీ కోసమే. ఇక ఈ పరిషత్ని ఇలాగే ముందు ముందు ఇంకా గొప్పగా తీసుకెళ్ళాలని చాలా మేము ప్లాన్డ్గా వెళ్తాము. మా గ్రామస్తులు అందరి సహకారంతో, ఇది మా నాయకులు అందరి సహకారంతో ఇది కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ thank you sir. ఒకసారి మంత్రి రవికుమార్ గారికి, ఎమ్మెల్యే గారికి, జనార్దన్ గారికి, మన వాలేశ్వరరావు గారికి, మాలకొండయ్య గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you. జై ఎన్టీఆర్.